హలో అండి, నమస్తే. Welcome to jyothisworld. ఈరోజైతే మన గార్డెన్లో ఉన్న రకరకాల తోటకూరలను అయితే ఒకసారి చూపిస్తూ వాటిలోని పోషక విలువలు, వాటిని ఏ విధంగా నేను నాటుకున్నాను అనేది ఈరోజు ఈ వీడియో ద్వారా అయితే మీ ముందుకు తీసుకొచ్చానండి. ఆకుకూరలన్నింటిలో రారాజు అని ఈ ఆకుకూరని అంటారు. ఎందుకంటే కొంచెం మలబద్ధంకి ఇబ్బంది పడేవారికి ఈ ఆకుకూర తినడం వల్ల తొందరగా జీర్ణం అవుతుందంట. ఇందులో ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉండడం వల్ల మనకి త్వరగా జీర్ణమైపోయి అలాంటి సమస్యలు ఏవీ లేకుండా చేస్తుంది అని అంటారు. అయితే ఈ ఆకుకూరలు మన గార్డెన్లో అయితే రకరకాలుగా ఉన్నాయి. కొన్ని ఏమో పడిమొలిచి ఉంటాయి, కొన్ని ఏమో మనం కొమ్మల ద్వారా, మరికొన్ని విత్తనాలు అయితే వేసుకున్నాము. మీరు ముందు చూసిన ఆకుకూర వచ్చేసి మనకి మార్కెట్లో తెచ్చినప్పుడు నేను చిన్న కొమ్మ నాటాను. అది ఆకు చూసారు కదా, పొడవులో ఉంది. ఇది రెండవది వచ్చేసి ఎర్ర తోటకూర. ఈ ఎర్ర తోటకూరలో ఇంకా పదింతల పోషక విలువలు ఎక్కువగా ఉంటాయి అంటారు. ఇది పేగు క్యాన్సర్, గొంతు క్యాన్సర్ అలాంటివి ఏవి రాకుండా రక్షిస్తుంది అని అంటారు. ఇది అయితే నేను కొమ్మల ద్వారా నాటుకున్నాను. ఆకుకూరంతా తీసేసుకొని ఈ విధంగా కొమ్మలు గుచ్చేస్తే మనకైతే ఈజీగా వచ్చింది. మన దగ్గర విత్తనాలు లేవు అనుకున్నప్పుడు ఈ విధంగా మనం కొమ్మల ద్వారా కూడా ఈ ఆకుకూరని ఈజీగా పెంచుకోవచ్చు. కాకపోతే కొమ్మలు నాటుకున్నప్పుడు కొంచెం జాగ్రత్తగా నీడలో అయితే ఏ షెడ్ కింద లాంటి దాంట్లో పెట్టుకోవాలి. ఇంకా ఎండాకాలం వస్తుంది కదా, అప్పుడు కొమ్మలు బతకడం కష్టం కాబట్టి ఈ లోపల కల్లా మీరు మార్కెట్లో చూసిన ఇతర ఏ రకాల ఆకుకూరలైనా ఈ విధంగానే నాటుకోండి. ఇంకా ఈ తోటకూరలో చాలా పోషక విలువలు ఉంటాయి. మిగతా ఆకుకూరలతో పోలిస్తే ఇందులో చెప్పాను కదా, మలబద్ధకం సమస్య ఉన్న వాళ్ళు ఎక్కువగా తీసుకోవడం వల్ల త్వరగా ఆహారాన్ని జీర్ణం చేసి అది మనకి ఎంతో తోడ్పడుతుంది అని అంటారు.
ఇక ఇందులో పోషక విలువలు వచ్చి iron, calcium, potassium, vitamin A, C, folic acid లాంటివి ఎక్కువగా ఉంటాయంట. ఈ తోటకూరని రోజు తినడం వల్ల బ్లడ్ సర్క్యులేషన్ ఎక్కువగా అవుతుంది, రక్తం కూడా పెరుగుతుంది. ముఖ్యంగా రక్తహీనత ఉన్న వాళ్ళకి ఈ ఆకుకూరని రోజు కూడా ఒక 100 గ్రాములైనా ఇస్తే చాలా మంచి ఫలితం ఉందంటారు. ఎముకల పుష్టి కూడా చాలా బాగుందంటారు. ఇమ్యూనిటీ బూస్టర్గా కూడా పనిచేస్తుందంటారు. మనకి రక్తహీనత ఉన్న వాళ్ళమైతే తప్పనిసరిగా తినవలసిన ఆకుకూర. ఇంకా మిగతా ఆకుకూరల్లాగానే విటమిన్ ఏ అధికంగా ఉంటుంది కాబట్టి కంటి చూపు కూడా చాలా మెరుగవుతుంది అని అంటారు. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ఎర్ర తోట ఆకుకూర ఫైబర్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి కాండం నుంచి ఆకుల వరకు అన్నీ కూడా మనం విత్తనాలు కలెక్ట్ చేసుకొని ఆకుకూరని ఎక్కువగా తీసుకోవడం వల్ల ప్లేగు, క్యాన్సర్ అలాంటివి కూడా రాకుండా ఉంటాయి. ఇప్పుడు మీరు చూసే ఆకుకూర చిలక తోటకూర. ముందు రెండు ఆకుకూరలతో పోలిస్తే ఇది ఈజీగా పెరిగే ఆకుకూర. ఎక్కువగా పొలాల గట్టుపొంటి మనకి ఎక్కడ పడితే అక్కడ కనిపిస్తూ ఉంటుంది. ఇది మనం విత్తనం వేయకుండానే ఎలా వచ్చిందో ఏంటో మరి పడిమలిచిన ఆకుకూర అని చెప్పాలి.
ఎంతో లేతగా ఉంటుంది, మనకు ఆకుకూర కూడా త్వరగా ఉడుకుతుంది. చూస్తున్నారా, ఎందుకు ఈ పేరు వచ్చిందో తెలియదు కానీ ఆకైతే లేతగా ఎంత ఫ్రెష్గా ఉంది. మీరు ఆకులను ఒకసారి గమనించినట్టయితే ఆకుకు ఆకుకు చాలా తేడా అయితే ఉంది. ఇవన్నీ కూడా తోటకూరకు సంబంధించిన ఆకుకూరలే. చూస్తున్నారు కదా, ఇలా ఒక పెద్ద మొక్కలు పెరుగుతున్నప్పుడు దాని నుంచి మనం ఇట్లా చిగుళ్ళు తీసేస్తున్న కొద్దీ వీటికి విత్తనాలు పుడుతూ ఉన్నాయి. ఆ విత్తనాలను కలెక్ట్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఇతరగా ఎవరైనా అడిగినప్పుడు ఇవ్వచ్చు, లేదంటే మనకి అందులోనే పడి మొలుస్తూ ఉంటాయి. ఈ ఆకుకూర వచ్చి కొంచెం వెడల్పుగా ఉంది చూడండి మిగతా రెండు ఆకుకూరలతో పోలిస్తే. ఈ మూడో తోటకూర వచ్చేసి చిలక తోటకూర. చూస్తున్నారా, ఒక్క మొక్క వచ్చిందంటే ఎక్కడ పడితే అక్కడ పడి మొలుస్తూనే ఉంటుంది. ఇంకా నేను ఆకుకూర తీసిన ప్రతిసారి కూడా ఆ విత్తనాలను అందులోనే వేస్తుంటాను. ముదిరిన కాడలో మనకి చాలా పోషక విలువలు ఉంటాయి కాబట్టి ఆకు ముదిరినా కానీ మనం పడేయనవసరం లేదు. ఎంతో మంచిగా తినాల్సిన ఆకుకూర అనమాట. ఇప్పుడు మీరు చూసే నాలుగో ఆకుకూర పాల తోటకూర అనమాట. ఈ విత్తనం పెరగడానికి చాలా గగనంగా అయ్యింది. నాకు ఇది ఒక ఫ్రెండ్ అయితే ఇచ్చిందనమాట. వేసిన 15 రోజులకైతే విత్తనం మొలిచింది. మిగతా ఆకుకూరల్లాగానే అంత ఈజీగా పెరగలేదనే చెప్పొచ్చు. మనం విత్తనం వేసి ఎదురు చూపులు అయితే మొదలయ్యాయి. ఇది కూడా తోటకూరనే అంట, తోటకూర జాతికి చెందింది. చూస్తున్నారు కదా, మొత్తం ఆ కాడ పాల లాగానే ఉంది కాబట్టి దీన్ని పాల తోటకూర అని అంటారంట. ఇది ఎక్కువగా కేరళ సైడ్ పండిస్తారని విన్నాను, ఒక వీడియో ద్వారా అయితే చూశాను. కానీ ఇట్లా చిగుళ్ళు తీసినప్పుడు అక్కడ నుంచి మల్టిపుల్ బ్రాంచెస్ వచ్చి చెట్టు గుబురుగా అవుతుందని, ఇట్లా పెరిగినప్పుడు మనం తీసేసుకుంటూ ఉండాలి. తర్వాత ఈ చిగుళ్ళు తీసిన వెంటనే దీనికి కొంచెం వర్మీ కంపోస్ట్ కానీ మీ దగ్గర ఉన్న కిచెన్ వేస్ట్ కంపోస్ట్ కానీ ఇస్తే మళ్ళీ అది పదింతలుగా పెరిగి మనకు విత్తనాలు కూడా రెడీ అవుతాయి. ఇది మొదటి హార్వెస్ట్. ఇంకా ఈ ఐదో ఆకుకూర వచ్చేసి నెమలి తోటకూర అంటండి. చూసారా, ఎందుకు ఆ పేరు వచ్చిందో తెలియదు కానీ ఆకుపైన నెమలి పింఛంలాగా వచ్చింది. ఇది ఇప్పుడిప్పుడే మొదలైంది. మిగతా ఆ పాల తోటకూరతో పోలిస్తే ఇది మరీ లేటుగా మొదలైంది నా గార్డెన్లో. అదొక చిన్న కొమ్మ అయితే తీసుకున్నాను, ఇప్పుడిప్పుడే పెరిగాయి కదా. ఇంకా అది ఎలా పెరుగుతుందో తర్వాత అప్డేట్ అయితే ఇస్తాను. ఇప్పుడు ఈ ఆరో ఆకుకూర, ఇది కూడా తోటకూరకు చెందిందే. ఇది 6 ఫీట్ తోటకూర అని అంటండి. చూసారా, ఈ ఆకుకి ఆకుకి మధ్య కొంచెం వ్యత్యాసం అయితే ఉంది. ఇది ఆకుకూర పేరుకు తగ్గట్టుగా 6 ఫీట్ అయితే పెరుగుతుంది. మనం గార్డెన్ క్లీన్ చేసినప్పుడు ఇది లాస్ట్ ఇయర్ మనం పృథ్వీరాజ్ టెర్రస్ గార్డెన్ అనే మేడం దగ్గర అయితే తీసుకున్నాం సీడ్స్. అక్కడ తీసుకున్నప్పుడు చాలా బాగా పెరిగింది. చాలా ఆకుకూర బుట్టలు బుట్టలుగా అయితే హార్వెస్ట్ చేసుకున్నాను. అవి మిగిలిన విత్తనాలు ఇట్లా ఒక కంటైనర్లో వేసిన మళ్ళీ ఈ విధంగా ఆకుకూర అయితే గుబురుగా వచ్చింది. ఇది ఎంత ముదురు రంగులో ఉంది చూడండి. ఇప్పుడు మీరు చూసే ఏడో ఆకుకూర వచ్చేసి పిచ్చి తోటకూర, కోడి జుట్టు తోటకూర అని అంటారు. ఇదైతే దీనికి అసలు మనం విత్తనం వేయనవసరం లేదండి. ఎలా వస్తుందో ఏందో తెలియదు కానీ పడి మొలిచి ఎక్కడ పడితే అక్కడైతే గార్డెన్లో ఈజీగా పెరుగుతూ ఉంటుంది. ఇలా ఉంటుందండి గార్డెనింగ్ విశేషాలు. కానీ ఎంతో తేలిగ్గా తీసే ఆకుకూరలలో ఇన్ని పోషక విలువలు ఉంటాయంటే అస్సలు మిస్ చేసుకోకండి, తప్పనిసరిగా అయితే తినండి. కొన్ని కొమ్మల ద్వారా నాటుకుంటే మరికొన్ని ఈ విధంగా అయితే నేను మనకు గార్డెన్లో ఉన్న వాటిని పదింతలైతే చేస్తూ ఉన్నాను. ఈ విధంగా మనం ఆకుకూరని రోజు కూడా ఏదో ఒక రూపంలో అయితే తీసుకోండి. ఇప్పుడు మీరు చూసినట్టయితే 7-8 రకాల తోటకూరలు అయితే ప్రస్తుతానికి మన గార్డెన్లో ఉన్నాయి. పేరుకు ఒకటే ఆకుకూర అయినా కానీ ఇన్ని పోషక విలువలు ఉన్నాయా అని ఆశ్చర్యం అనిపిస్తుంది. ఇంకా పెరిగే పిల్లలకి రోజు ఇది పెడితే ఎముకల పుష్టితో పాటు మంచి కాల్షియం కూడా అందించిన వాళ్ళం అవుతాము. ఇప్పుడు మీరు చూస్తున్న తోటకూర ఇది కూడా ఇంకో మార్కెట్లో మనకు అరుదుగా కనిపించే ఆకుకూర అండి. దాని పక్కనే ఉన్న ఈ ఎర్ర ఆకులది, ఇవి రెండు కూడా నేను కొమ్మలే గుచ్చాను. అంటే నాకు మార్కెట్లో ఏదైనా కనిపించినప్పుడు కొత్తగా ఈ విధంగా తీసుకొస్తుంటాను. మీరు ఇవన్నీ కూడా ఆకులు గుర్తుపట్టినట్టయితే ఆకుకి ఆకుకి వ్యత్యాసం అయితే ఉంది. ఇవన్నీ కూడా మనము ఇంకా ముందు ముందు తరాలకి అందియాలంటే విత్తనాల కలెక్ట్ వెరీ ఇంపార్టెంట్ అండి. నేను ప్రతిదీ కూడా జాగ్రత్తగా విత్తనాలు అయితే కలెక్ట్ చేస్తున్నాను. చూసారు కదా, ఇదండి నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్. ఇందులో ఇంకా మీకేమైనా తెలిసినా మీ విలువైన కామెంట్ ద్వారా అయితే కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. ఇంకొకటి చెప్పడం మర్చిపోయానండి, పింక్ కాడ తోటకూర అది కూడా ఉంటుంది. మనం విత్తనం వేసాం కానీ ఇంకా మొలకెత్తలేదు. ఇంకా అది వచ్చినప్పుడు మీకు అప్డేట్ అయితే ఇస్తాను. చూసారు కదా వీడియో ఎలా అనిపించింది, మీకు యూజ్ అయింది అనుకుంటే తప్పకుండా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇవండి సీడ్ కలెక్ట్ అండ్ హ్యాపీ gardening.